ఇక Peddapalli ZP చైర్పర్సన్ పుట్ట మధు సంచలన వ్యాఖ్యలకు సంబంధించిన బ్రేకింగ్ వార్త మీకు చూపిస్తున్నాం. తనని ఖతం చేస్తే రాజకీయ భవిష్యత్తు ఉంటదని కాంగ్రెస్ నేతలు ఆలోచిస్తున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లోపే తనని కనుమరుగు చేయాలని ఆలోచిస్తున్నట్టుగా ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. తనని చంపేందుకు కుట్ర చేస్తున్నారని కూడా తీవ్రమైన పదజాలాన్ని ఉపయోగించారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ప్రజల కోసం పనిచేస్తానంటున్నారు పుట్ట మధు. మధు కమెంట్లు ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారాయి.
ఈ పదవైన తర్వాత గన్మెన్లు ఉంటారా లేదా నాకు తెలియదు. ఇప్పటికైతే ఎమ్మెల్యేల గన్మెన్లు లేరు. ఖచ్చితంగా ఇంకేమీ చేయలేం. 100 కోట్లు పెట్టినా పుట్టమధుకు 72,000 ఓట్లు వచ్చినాయి. ఏ మూలలో చూసినా అన్నం పెట్టిండు పుట్టమధు అంటున్నారు తప్ప ద్వేషిస్తలేరు, ఆయనను తిడతలేరు. వచ్చే ఎన్నికల వరకు వీరిని మొత్తానికే లేకుండా చేయాలని నన్ను చంపే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏదో ఒక రోజు కోసం చూస్తా ఉన్నారు వాళ్ళు. ఈ గన్మెన్లు ఉన్నన్ని రోజులే బతుకుతా నేను, గన్మెన్లు పోతే నేను కనబడే పరిస్థితి కూడా ఉండదు అనే విషయాన్ని వాళ్ళ మీకు గుర్తు చేస్తున్నా.